హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను trimurtula melalu అయితే చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది అనేది నేను క్లియర్గా వీడియో చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఉదయం లేవగానే మా పాపకైతే నేను పాలు మరగబెట్టి ఇచ్చేసానండి. ఇల్లు అనేది శుభ్రం చేసుకొని బయట మా అత్తయ్య వాగలనేది పేడకల్లాపుతో చల్లితే దానికి నేను ముగ్గులు అయితే వేస్తున్నాను. వేస్తుంటే నాతో పాటు మా పాప కూడా వచ్చి వేస్తాను దిగిపోతుంది. నేను వద్దమ్మా రాకు రాకు అంటున్నా వినట్లేదు. చలికాలం కదండి, చలి ఎక్కువగా ఉంది. నేనైతే మార్నింగ్ లేటుగా నేను ముగ్గులు అయితే వేస్తున్నాము ఈవినింగ్ పూజ కోసం అని చెప్పి. నాకైతే చుక్కల ముగ్గులు తప్ప డిజైన్ ముగ్గులు అయితే రావండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేసే అవకాశం అయితే ఉండేది కాదు, ఎందుకంటే మేడ మీద ఇల్లు. ముగ్గులు అయితే నేర్చుకున్నాను కానీ ఎప్పుడు వేసే అవకాశం లేదని అనుకుంటూ ఉండేదాన్ని. కానీ అత్త వాళ్ళ ఇంటి దగ్గర అలా కాదు. అంటారు కదండి, మనం ఏది నేర్చుకున్నా వేస్ట్గా వృధా పోదని చెప్పేసి. అందుకే నేను ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకుని ఇప్పుడు నాకు పెళ్ళి మ్యారేజ్ అయ్యాక ఉపయోగపడుతున్నాయి. ఇదనే కాదండి, ఏదైనా సరే నాకు నేర్చుకోవాలంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను నేర్చుకుంటాను. అవి అది ఎప్పుడోకప్పుడు ఉపయోగపడుతూనే ఉంటాయి నాకైతే మాత్రం. మా పాప నేను తిట్టానని చెప్పి అలా చూస్తుంది, ఎలా చూస్తుందో చూడండి అలా కూర్చొని. ఆ తర్వాత ఆ పనులు అయిన తర్వాత నేనైతే మట్టి ప్రమిదలు అయితే చేయడానికి అని చెప్పి మా అత్త ఏమో నాకు మట్టిని తెచ్చారండి బయటికి వెళ్ళి. ఆ మట్టితో నేను ప్రమిదలు అయితే చేస్తున్నాను దేవుడి కోసం అని చెప్పి పూజకి. నేను మూడు మేళాలు చేస్తున్నాను, దానికోసం అని చెప్పి నేను తొమ్మిది ప్రమిదలు అయితే తయారు చేసుకుంటున్నాను. తొమ్మిది ప్రమిదలు నూనెతో వెలిగించడానికి, తర్వాత ధూపానికి కూడా నేనైతే తయారు చేసుకున్నాను. ఈ నోములు అయితే అత్తయ్య వాళ్ళు అయితే ఎప్పుడూ చేయలేదు. నేను మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం చేయడం. మా మ్యారేజ్ అయిన ఇది నాలుగో ఫోర్త్ ఇయర్ నేనైతే ఇప్పుడే చేయడం. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం చేస్తారు. నేను అక్కడ చూసే నేను ఆ విధంగా నేను ఇక్కడ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేయడం చూడడం చూసి నాకు అలవాటుతోని చేసుకుందాము, చేసుకుంటే బాగుంటుంది, బాగా మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ చేస్తున్నాను. చేసినంతసేపు మా పాప నా పక్కన కూర్చొని మమ్మీ ఇదేంటి అదేంటి అని అడుగుతుంది. మా పాప కూడా నేను కొన్ని బొమ్మలు అయితే తయారు చేశాను. చిన్నప్పుడు మేము కూడా ఇంతేనండి, మా అమ్మ వాళ్ళు మాకు కూడా అలానే కావాలి కావాలి అంటే మాకేమొచ్చి చిన్న చిన్న పొయ్య చిన్న చిన్న బొమ్మల్లాగా తయారు చేసి ఇచ్చేవారు. నాకు ఆ రోజులైతే గుర్తొచ్చాయి. నాకు కూడా ఒక కూతురు ఉంది కదా, నేను అప్పుడు వాళ్ళ కూతుర్ని, ఇప్పుడు నాకేమో కూతురుంది. నా కూతురికి నేను కూడా తయారు చేసి ఇస్తే మా పాప ఆరిపోయిన తర్వాత అయితే చక్కగా ఆడుకుంది వాటితోనైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివి చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడే కదండి చిన్నప్పుడు మెమోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఈ పూజ అనేది మీకు తెలిస్తే సరే, ఒకవేళ తెలియకపోతే ఎవరైనా కొత్తగా చేయాలి అనుకుంటే చేయొచ్చు. అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీకు వివరంగా అయితే చెప్తాను, చూడండి.
పూజ అనేది ఎప్పుడు చేయని వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా కూడా చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఏదైనా మనసులో ఒక కోరిక అనుకుని చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా అనేది మనం చేయాలి, అప్పుడే కదండి కోరికలు ఏవైనా సరే తీరుతాయి, ఆ భగవంతుడు అనేవాడు కరుణిస్తాడు. త్రిమూర్తుల నోము అనేది కార్తీక మాసంలోనే ఆదివారం నాడు మాత్రమే చేస్తారండి. ఆ రోజైతే ఎన్వి అస్సలు తినకూడదు. నాలుగు ఆదివారాల్లో ఏ ఆదివారమైనా చేసుకోవచ్చు, లేదా ప్రతి ఆదివారమైనా చేసుకోవచ్చు. ఒక నోము కానీ, లేదా మూడు నోములు కానీ, ఐదు నోములు కానీ, ఏడు నోములు కానీ, ఇలా ఎన్ని నోములైనా మనం చేసుకోవచ్చు. మన ఓపిక మన ఓపికను బట్టి మనం అయితే చేసుకోవచ్చు మొక్కుకొని. వీటికైతే పెద్ద ఖర్చుతో ఏమీ పని ఏమి ఉండదండి, ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు చాలా సింపుల్గా కూడా. పూజా సామాగ్రి విషయానికి వస్తే గంజాయి, ఆకు చెక్క, కొబ్బరికాయ, అరటిపళ్ళు, నువ్వుల నూనె ఉంటే సరిపోతుంది. ప్రసాదం విషయానికి వస్తే బియ్యం పిండి, బెల్లం, పెసరపప్పు, ఆకులు వాటితోనే నైవేద్యంగా పెడతారండి స్వామివారికి. ఆకులైతే మర్రి ఆకులు, మామిడాకులు ఉంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. త్రిమూర్తులది ఫోటో ఒకటి, పుస్తకం, కథ బుక్ అనేది ఉంటుందండి. ఆ కథ కూడా నేను మీకు చెప్తాను, ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. అంతేనండి, మనకు కావాల్సినవి అయితే ఇదే. నేనైతే పూజ గది అది శుభ్రం చేసుకుంటున్నాను. మొత్తం శుభ్రం చేసుకొని పూజ అయితే నేను చేద్దామని చెప్పేసి. మాకైతే దేవుడి బల్ల అయితే లేదండి, పూజ గది అయితే కట్టారు కానీ అప్పుడు ఇంకా వీలు అవ్వలేదని చెప్పి ఒక పీట మీద మేము ఫోటోలన్నీ కూడా పెట్టుకుంటాం. మాకున్న కొద్దిపాటి ఫోటోల్ని వాటిని నేను నీట్గా అలంకరించుకుంటాను. అలవాటు అయిపోయింది. ఫ్యూచర్లో ఎప్పుడైనా మేము బల్ల అనేది చేయించుకోవాలి. ప్రస్తుతానికైతే ఈ పీట మీద నేను శుభ్రం చేసుకొని చేసుకుంటున్నాను. ఈ పీట మీద నేను నోములు కూడా పెడతానండి. త్రిమూర్తులదైతే ఫోటో అయితే లేదు, ఇంకా మా వాళ్ళు అయితే తీసుకుని రావాలి. తీసుకొని తెస్తే నేను దాన్ని కూడా నేను అలంకరించి పెట్టాలి. ఏవైనా పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది పూజ చేసిన రోజైతే, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. అందరికీ కూడా మంచి జరగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కథ కోసం అయితే పూర్తిగా తెలుసుకుందాము, వినండి. మధుసూదనుడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చిన్న కుమారుడు ఉండేవాడు. ఆ పిల్లవాడికి పాలు పెట్టడానికి వాళ్ళ తల్లి దగ్గర అయితే పాలు ఉండేవి కాదు. అందుకని చెప్పి అతని భార్య ఎండి ఒక ఆవునైతే తీసుకురండి అని చెప్పి భర్తతో చెప్తుంది. ఇతనేమో నేనైతే నా దగ్గర మన దగ్గర తినడానికి తిండి లేదు, అలాంటిది మనం ఎలాగా ఆవును తీసుకోగలను, ఏమని అడుగుతున్నావు అని చెప్పి భార్యతో చెప్తే భార్య బాధతో బాధపడుతూ ఉంటుంది. కుమారుడు ఆకలి తీర్చలేకపోతున్నాను ఏంటి భగవంతుడా అని చెప్పి చింతిస్తూ ఉంటుంది.
ఆ పిల్లవాడు ఏడుపుని చూడలేక అతని ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను అయితే తీసుకువెళ్ళి అమ్మేస్తాడు. అమ్మగా ఐదు రూపాయలు అయితే వస్తాయి. భార్య చేతిలో అయితే పెడతాడు ఐదు రూపాయలని. ఈ ఐదు రూపాయలతో ఏదైనా ఒక ఆవుని తీసుకురండి, బిడ్డకు పాలు ఇవ్వచ్చు అని చెప్పి చెప్తుంది. అందుకోసం అని చెప్పి అతను ఆ బ్రాహ్మణుడు సంతకైతే బయలుదేరుతాడు. సంతలో అయితే అలానే ఒక ఆవు అయితే ఐదు రూపాయలకి కొంటాడు, ఆవుని దూడని కూడానా. అది తీసుకురాగా రోజు పిల్లవాడికైతే పాలనైతే ఆ ఆవు ద్వారా వాళ్ళకి పాలు పెడతారు. అలా కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత ఒకనాడు ఆవు ఎటు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ ఆవును ఆవు కోసం అని చెప్పి ఈ మధుసూదనుడు వెతుకుతూ వెళ్ళగా ఒక మర్రి చెట్టు కింద సేద అనేది తీర్చుకుంటాడు. ఈ లోపేమో త్రిమూర్తులు ఆ చెట్టు పైన కూర్చొని చూస్తారు. ఏంటి ఏంటి బ్రాహ్మణుడా చింతించుచున్నావు, ఏమైంది అని చెప్పి సడగ్గా ఆ బ్రాహ్మణుడేమో ఇలా జరిగిన విషయం అంతా ఆ త్రిమూర్తులకు చెప్తారు. దొంగలించిన ఆవును సంతలోనే అమ్ముతారు కదా, అందుకోసం అని చెప్పి నేను సంతకు బయలుదేరుతున్నాను స్వామి అని చెప్పగా, అయితే ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె తీసుకుని రా అని చెప్ప చెప్పడంతో స్వామి నేను పేదవాడిని కదా, నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి అని అనగానే త్రిమూర్తులు గోరింట పొదల్లో మూడు పైసలు కనిపిస్తాయి, అక్కడికి వెళ్ళి తీసుకో అని చెప్పగానే వెళ్ళి వెళ్ళి చూడగానే మూడు పైసలు కనిపిస్తాయి. ఇంకా తవ్వడంతో ఓరే వెర్రి బ్రాహ్మణుడా, ఇంకెందుకు ఉంటాయి, అవి మాత్రమే ఉంటాయి, వెళ్ళి తీసుకుని వెళ్ళు అని చెప్పగానే నూనె ఎందులో తీసుకురావాలి స్వామి అని అడగ్గా నీ గవంచలో తీసుకుని రా అంటే, నా గవంచలో ఎలా ఉంటుంది స్వామి అంటే ఉంటుంది వెళ్ళు అనగానే బయలుదేరి వెళ్తే షా ఒక షావుకారు షాపుకి వెళ్తే గవంచలో నూనె వేయండి అని చెప్పి అడగ్గా బ్రాహ్మణుడు అందులో ఎలా ఉంటుంది, ఇవి ఎర్రిబాగులోలా ఉన్నాడు, నూనె లేదు ఏమీ లేదు వెళ్ళిపో అని చెప్పేసి అలా చాలా షాపులు అలానే చెప్తారు. చివరికి ఒక ముసలి షావుకారి మాత్రం నూనె ఉంది వేస్తాను రా అని చెప్పి వేస్తాడు. కొంచెం వేసి అంతే అంతే మొత్తం వేసేసాను వెళ్ళిపో అని చెప్పగానే తీరా చూస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది షాపులో నూనె అంతా. ఏమో దాంతో మోసపోతాడు. మిగతా షావుకారులు వచ్చి ఏమైంది అని చెప్పి సడగ్గా ఇలా ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, కొరతగా నూనె ఇచ్చాను, దాంతో ఖాళీ అయిపోయిందని అనగానే మిగతా షావుకారులు వెళ్ళి ఆ బ్రాహ్మణుడిని తీసుకుని వచ్చి నూనె అనేది మిగతా నూనె ఇచ్చారు. ఇవ్వగానే యథాస్థాయికి వచ్చింది. రావడంతో తిరిగి త్రిమూర్తుల దగ్గరికి వచ్చిన బ్రాహ్మణుడు ఇదిగోండి స్వామి తెచ్చాను అని చెప్పి ఇస్తే, మాకు పూజ నువ్వే చెయ్యు అని చెప్పి, నేనా నేను ఎలా చేయగలను స్వామి, నేను పేదవాడిని, నా దగ్గర నేను ఎలా చేయగలను అని అనగానే ఏం పర్లేదు చెయ్యు, నువ్వు నాకు ఒక దీపం ఒత్తి వెలిగించు, ఆవు దూడ దొరుకుతాయి, నీకు అన్ని అన్ని కష్టాలు తొలగిపోతాయి అని చెప్పగానే, స్వామి మరి నేను ఎలా వెలిగించగలను, నా దగ్గర అగ్గి లేదు కదా అని అనగానే నువ్వు కళ్ళు మూసుకో వెలుగుతాయి అని చెప్పి అనగానే కళ్ళు మూసుకోగానే వెలిగాయి. అలా పూజ చేయగానే చాలా సంతోషంతో నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను ఈ త్రిమూర్తులకైతే పూజ చేశాను, నా ఆవు కనుక దొరికినట్లయితే నేను మేళాలు అయితే చేస్తాను అనుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన మార్గ మధ్యలోనే ఆవు దూడ అనేది దొరుకుతాయి. దొరకగానే ఇంటికి వెళ్ళేసరికి సిరి సంపదలతో కలకల్లాడుతూ ఇల్లు ఇల్లు అయితే ఉండిపో ఉంటుంది. అది చూసి ఆనందంతో ఐదు మేళాలు అయితే సమర్పించుకుంటాడు. బంధువులను స్నేహితులను పిలిచి నోములైతే చేస్తారు. దాంతో వారికి కూడా సిరి సంపదలు కలుగుతాయి. అది చూసిన షావుకారులు రాజుగారికి ఫిర్యాదులు అయితే చేస్తారు. పేదవారు కుబేరులు అయిపోయారు, మేమేమో మాకేమో రాబడులు తగ్గిపోయాయి అని అనడంతో రాజుగారు త్రినాథుల పూజ, ఆ పూజ చేసిన వారికి ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు జరిమానా, ఆరు నెలలు జైలు శిక్ష అనేది తప్పదు అని విధిస్తారు. దీంతో త్రిమూర్తులకి కోపం వచ్చి రాజుగారి కుమారుని మరణించేలా చేస్తారు. దాంతో ఊరంతా కూడా విషాదంతో నిండిపోతుంది. స్వామివారే బ్రాహ్మణుడి రూపంలో వచ్చి త్రినాథ స్వామి వారిని దూషించారు, అందుకే ఇలా జరిగింది. త్రినాథ స్వామి మేళాలు చేస్తే ఖచ్చితంగా కుమారుడు బతుకుతాడు అని అనగానే వెంటనే మేళాలు సమర్పిస్తాను అని మొక్కుకోగానే కుమారుడు బ్రతుకుతాడు. దీంతో రాజుగారు ఏడు మేళాలు అనేవి సమర్పిస్తారు. ఇది చూసి వర్తకుడు అడుగుతాడు, ఏం జరిగింది అని అడగ్గా, ఇలా రాజుగారి కుమారుడు చనిపోయాడు, ఇలా నోములు నోచుతాము అనగానే బ్రతికాడు ఇలా అని అనగానే, అవునా, అయితే అలా అయితే నా నౌకలు అనేవి నాకు లాభాలు తెచ్చి పెడితే నేను కూడా మేళాలు చేస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు. వెంటనే లాభంతో ఇంటికైతే వెళ్తాడు. ఆ మేళాల మేళాల సంగతి విషయమే మర్చిపోతాడు. దీంతో మళ్ళా రెండోసారి కూడా సముద్రంలోకి నౌకలు నౌకలను తీసుకువెళ్ళినప్పుడు ఈసారి అయితే మునిగిపోతాయి. ఎందుకు ఇలా జరుగుతుందా అని ఆలోచించగా అప్పుడు గుర్తుకొస్తుంది, మేళాలు చేయలేదు, అయ్యో మర్చిపోయిన ఎంత పాపం చేశాను అని చెప్పి వెంటనే మేళాలు అయితే చేస్తాడు. మేళాలు చేసేసరికి మళ్ళా తిరిగి నౌకలైతే తిరిగి వచ్చేస్తాయి సముద్ర తీరం నుంచి. మూర్ఖపు గురువుకి బుద్ధి చెప్పుట ఇదొక కథ. కుంటివానికి గుడ్డివానికి కళ్ళు రావట కాళ్ళు రావుట అది కూడా ఒక కథ. ఈ రెండు కథలు అయితే నేను చెప్పడం లేదు, ఎందుకంటే ఇప్పటికే లెంత్ చాలా ఎక్కువైపోయింది స్టోరీ చెప్పేసరికి. అందుకోసం అని చెప్పి నేను ఇక్కడతో ఆపేస్తున్నాను. ఈ కథ విన్నా కూడా చాలా ఫలితం అనేది దక్కుతుందండి. అందుకోసం అని చెప్పి ఇది ఒక నా చిన్న ప్రయత్నం. కుదిరితే ఒక్కసారి చెయ్యండి త్రిమూర్తుల మేళాలు, చాలా బాగుంటుంది, అంతా మంచిగా జరుగుతుంది. పూజ గది అది శుభ్రం చేసుకున్న తర్వాత నేనైతే వంట అయితే చేస్తున్నానండి. అప్పటికే రెండు అయిపోయింది టైము. ఈ అన్ని పనులు చేసుకునేసరికి టైం అయితే సరిపోలేదు. పాప అయితే పడుకుంది. పడుకున్నాక నేను వంట అయితే చేస్తున్నాను, అన్ని పనులు చేసుకుంటున్నాను. బంగాళదుంప మిల్లిమేకర్ అయితే వండుతున్నాను. అన్నం కూడా సరిపోలేదండి, కొంచెం తక్కువైంది. అందుకోసమని చెప్పి అన్నం కూడా కుక్కర్లో వండుకుంటున్నాను. ఇది అయిన తర్వాత తినేసి ఇల్లు అయితే తడిగుడ్లు పెట్టుకోవాలి సాయంత్రం పూజ కోసం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను ఇంకా మరింకెన్నో వీడియోలు అయితే చేయగలను. ఇప్పుడైతే నేను పూజ గదిలోకి వచ్చానండి, పూజ అయితే చేద్దామని చెప్పి.
ఫోటో అయితే తీసుకువచ్చారు. కాకపోతే చాలా పెద్ద సైజు ఫోటో. ఇప్పుడు నాకు అక్కడ అయితే ప్లేస్ అయితే లేదు. ఎక్కడ పెట్టాలా, ఎలా అడ్జస్ట్ చేయాలనేది ఆలోచిస్తున్నాను. ఒకదానికొకటి ఫోటోలు తీస్తూ అడ్జస్ట్ చేస్తాను కానీ ఎలా పెట్టాలో నాకు తెలియలేదు. చివరికి ఆల్రెడీ మా ఇంట్లో చిన్న లక్ష్మీదేవి ఉంది కదా అని చెప్పి విగ్రహం, అందుకని చెప్పి లక్ష్మీదేవి ఫోటో అయితే తీసేసి అడ్జస్ట్ అయితే చేశాను. ప్రస్తుతానికి ప్రస్తుతానికైతే సరిపోయింది. నేను నీట్గా పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. తొమ్మిది గ్లాసులతో నీళ్ళు అనేవి నేను పెట్టుకుంటున్నానండి ఈ నోముల కోసం. అలానే నేను ఏ విధంగా చేస్తున్నానో వివరంగా నీకు మేము చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఏ విధంగా ఒక్కొక్కటి పెడుతున్నానో ఎలాగనేది చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ తొమ్మిది గ్లాసుల్లో నేను వాటర్ అయితే వేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత నేను తయారు చేసిన దీప ప్రమిదలు ఉన్నాయి కదా, వాటిని కూడా నేను పెడుతున్నాను ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి. అలాగే ధూపానికి కూడా తయారు చేశాను కదా, అది ఒకటి, దీపంది ఒకటి అలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అరటిపళ్ళు అరటిపళ్ళు ఆకు చెక్క అవి కూడా తొమ్మిది తొమ్మిది రకాలుగా పెడుతున్నాను చూడండి. ఆ విధంగా ఒక్కొక్కటిగా నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒత్తుల్ని కూడా నేను నూనె అనేది గానుగ నూనె, అదే నువ్వుల నూనె వేసుకున్నాను ఒత్తులుగా తయారు చేసుకొని. అగ్గ అయితే తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ధూపం కోసం అని చెప్పి పెట్టుకున్నాను ఒక్కొక్కటిగా. ప్రసాదం కూడా తయారు చేశాను నేను. సలివిడిలాగా చేసుకున్నాను. అందులోనే బియ్యం పిండిలోని బెల్లం కలిపేసి అందులోనే తమలపాకులు మూడు చీల్చేసి అదే ప్రసాదంగా పెట్టుకున్నాను. పెసరపప్పు అయితే నేను నానబెట్టుకున్నానండి, అదే దేవుడికి నైవేద్యం. ఈ చలివిడి పె పెసరపప్పే ఇది అందరికీ కూడా ప్రసాదంలా మనం పంచుకోవాలి. పెద్దగా ఇంకేం ప్రసాదం అయితే అవసరం లేదండి. ఇక్కడ నేను కథ బుక్ మొత్తం చదువుకున్నాను. ఆ చదువుకున్న తర్వాత కథ పూర్తయిన తర్వాత నేనైతే కొబ్బరికాయలు అయితే కొడుతున్నానండి. మూడు కొబ్బరికాయలు, నేను మూడు నోములు కదా అన్నాను, అందుకోసం అని చెప్పి నేను మూడు కొబ్బరికాయలు అయితే కొడుతున్నాను. అందుకని చెప్పి నేను అన్నీ కూడా తొమ్మిదేసి తీసుకున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదండి, ముగ్గురు కాబట్టి ఒక్కొక్కటిగా అలా మూడు మూడు నోములు కాబట్టి మూడేసి మూడు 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 అలా తొమ్మిది, అందుకోసం అని చెప్పి నేను మూడు కొబ్బరికాయలు అయితే కొట్టాను. కొట్టిన తర్వాత నేను హారతి అయితే ఇచ్చాను. ఇచ్చుకొని పూజ అయితే సమాప్తం అయ్యింది. ఇక్కడ నాకు గంట మాత్రం మా పాపే నిండి కొట్టింది. నేను హారతిస్తుంటే తనే గంట కొట్టింది. ఫైనల్గా అయితే మా పూజ గదిలోనే నేను పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చాలా సింపుల్గా అయితే ఉన్నంతలో మేమైతే చేసుకున్నానండి. ఇప్పుడైతే నేను కట్టుకున్న శారీని అయితే చూపిస్తున్నాను చూడండి. ఆ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఈ నా వీడియోస్లో ఉంటుంది. ప్రిన్స్ కట్ బ్యాక్ ఓపెన్తోని స్టిచ్చింగ్ అయితే చేశాను. వీడియో ఒకటి చేశాను చూడండి. అదే కాదు శారీ కూడా నేను లేస్ అనేది నేను అటాచ్ చేసాను, అది కూడా వీడియో అనేది ఉంది. ఒకసారి చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. Thank you.